తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
విడుదలకి ముందు అఖండ టూ సినిమాపై ఎన్ని భారీ అంచనాలు ఉండేవో అందరికీ తెలిసిందే. అసలే ఇది మన మాస్ గాడ్ బాలయ్య నటించిన సినిమా. దానికి తోడు తనకు హ్యాట్రిక్ విజయాలు అందించిన బోయపాటి దర్శకత్వంలో ఇది రూపొందింది. పైగా గతంలో బాలయ్య బోయపాటి కాంబోలోనే వచ్చిన బ్లాక్ బస్టర్ అఖండకు ఇది సీక్వెల్. ఇన్ని క్రేజీ అంశాలను కలిగి ఉంది కాబట్టే అఖండ టూకి ఆకాశమే హద్దుగా భారీ క్రేజ్ వచ్చి పడింది. ఆ క్రేజ్ని చూసే ఇది బాక్సాఫీస్ వద్ద వండర్స్ క్రియేట్ చేయడం ఖాయమని అందరూ అనుకున్నారు. వంద కోట్ల షేర్కి పడగలెత్తడమే కాదు, లాభాల వర్షం కురిపిస్తుందని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేశాయి. ఈ సినిమాతో బాలయ్య తొలిసారి వంద కోట్ల షేర్ క్లబ్లోకి చేరి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకుంటారని అంతా భావించారు. కానీ తీరా సినిమా రిలీజ్ అయ్యాక ఆ అంచనాలన్నీ పూర్తిగా బోల్తా కొట్టేశాయి. డైరెక్టర్ బోయపాటి థియేటర్లలో స్వర్గం చూపిస్తానని మాటిచ్చి నరకం చూపించేశాడు. శృతిమించిన యాక్షన్ ఘట్టాలతో పాటు ప్రతి విషయంలో కూడా ఓవర్డోస్ జోడించి ప్రేక్షకులకు చుక్కలు చూపించాడు. దాంతో బాక్సాఫీస్ వద్ద ఇది సత్తా చాటలేక పూర్తిగా బొక్కబోర్లా పడింది. వంద కోట్ల షేర్ సంగతి దేవుడెరుగు. పెట్టిన పెట్టుబడిలో అరవై శాతమే రాబట్టి ఇది డిజాస్టర్గా నిలిచింది. నిజానికి తొలి రోజు ఈ సినిమా మంచి వసూళ్లనే కలెక్ట్ చేసింది. ముప్పై ఒక్క కోట్ల షేర్ కలెక్షన్లను రాబట్టింది. కానీ తొలి రోజు క్రిటిక్స్ నుంచి వచ్చిన నెగిటివ్ రిపోర్ట్స్తో పాటు ఆడియన్స్ బ్యాడ్ టాక్ కారణంగా రెండో రోజు నుంచే ఇది చతికిల పడింది. కాకపోతే ఫస్ట్ వీకెండ్ కావడం వల్ల శని ఆదివారాల్లో ఎనిమిది నుంచి పది కోట్ల మధ్యలో షేర్ కలెక్షన్లను సాధించగలిగింది. కానీ ఎప్పుడైతే వర్కింగ్ డేస్లోకి అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఈ సినిమా పరిస్థితి ఘోరంగా దిగజారిపోయింది. మూడో రోజైన ఆదివారం తొమ్మిది కోట్లకు పైగా షేర్ కలెక్షన్స్ రాబడితే నాలుగో రోజైన సోమవారానికి ఆ ఫిగర్ మూడు కోట్ల షేర్కే పడిపోయింది. ఇక అప్పట్నుంచి క్రమంగా వసూళ్లు తగ్గుతూ వచ్చాయి. ఏడో రోజు వచ్చేసరికి లక్షల్లోకి వసూళ్లు తగ్గిపోయాయి. అయితే సెకండ్ వీకెండ్లో ప్రేక్షకుల సంఖ్య కాస్త పెరగడం వల్ల ఎలాగోలా ఈ సినిమా నెట్టుకొచ్చేసింది. రెండో శని ఆదివారాల్లో ఒక కోటి నుంచి కోటిన్నర మధ్య షేర్ కలెక్షన్లను కలెక్ట్ చేయగలిగింది. కానీ మళ్ళీ సెకండ్ వర్కింగ్ డే అయిన సోమవారం వచ్చేసరికి ఈ అఖండ టూ పూర్తిగా జెండా ఎత్తేసింది. కనీసం థియేటర్ రెంట్కి సరిపోయే వసూళ్లు కూడా కలెక్ట్ చేయలేకపోవడంతో ఆల్మోస్ట్ అన్ని థియేటర్ల నుంచి ఈ సినిమాను తొలగించారు.
దాంతో ఈ అఖండ టూ థియేట్రికల్ రన్ పూర్తిగా ముగిసిపోయిందని ట్రేడ్ వర్గాలు తేల్చి చెప్పేశాయి. ఇక బాక్సాఫీస్ లెక్కల విషయానికొస్తే ఈ సినిమా ఓవరాల్గా నూట మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. బాలయ్య బోయపాటి కాంబో మరోసారి మ్యాజిక్ చేస్తుందన్న నమ్మకంతోనే బాలయ్య మార్కెట్కు మించి డిస్ట్రిబ్యూటర్స్ ఈ సినిమా హక్కులను కొనుగోలు చేశారు. కానీ నెగటివ్ రిపోర్ట్స్ దెబ్బకు ఇది బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేసి తన ఫుల్ రన్లో కేవలం అరవై ఒక్క కోట్ల నలభై లక్షల షేర్ మాత్రమే నమోదు చేసింది. ఫలితంగా ఇది నలభై ఒక్క కోట్ల అరవై లక్షల నష్టాలతో బిగ్గెస్ట్ డిజాస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోయిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. అఖండ పార్ట్ వన్తో కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించిన బాలయ్య ఆ సినిమా సీక్వెల్ అఖండ టూతోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ని కూడా చవి చూశారు. ఏ డైరెక్టర్ అయితే బాలయ్య మార్కెట్ని అమాంతం పెంచేశాడో ఇప్పుడు అదే డైరెక్టర్ ఆయనకు కోలుకోలేని దెబ్బ ఇచ్చాడని చెప్తున్నారు. మరి ఫ్యూచర్లో బాలయ్య బోయపాటి కాంబో మళ్ళీ రిపీట్ అవుతుందా, లేకపోతే ఈ డిజాస్టర్ దెబ్బకు ఇక్కడితోనే తెగిపోతుందా? Let's wait and see.
అయిపోయి.